AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ముఖ్యంగా ఈ వీడియోను కూడా ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: కొడిమ్యాల తహసీల్దార్ బదిలీ, వేటగాళ్ల గురి తప్పుతోంది, సైబర్ మోసాల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే కొడిమ్యాల తహసీల్దార్ బదిలీ, ఇది వెలుగు పత్రికలో రావడం జరిగింది. కొడిమ్యాల మండల వెలుగు విలేకరి గణేష్ ఈ యొక్క వార్తను ఆ వెలుగు పత్రికలో ప్రచురణ చేయడం జరిగింది. కొడిమ్యాల తహసీల్దార్ రవికాంత్ను బదిలీ చేస్తూ కలెక్టర్ యాస్మిన్ బాషా మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఆఫీసులో పనిచేసే కొందరు ఉద్యోగులు తమను వేధిస్తున్నాడని తహసీల్దార్పై కలెక్టర్కు మౌఖికంగా ఫిర్యాదు చేసినట్లు సమాచారం. దీనిపై స్పందించిన కలెక్టర్ అతడిని ఎండపల్లి మండలానికి బదిలీ చేసినట్లు ప్రచారం జరుగుతోంది. అక్కడ పనిచేస్తున్న రాజమణిని కొడిమ్యాలకు బదిలీ చేశారు. కాగా రవికాంత్ మూడు నెలల కింద ఇక్కడికి బదిలీపై వచ్చారు. ఇది వాస్తవంగా మనం ఒక సంచలన వార్తగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే రవికాంత్ గత ఎన్నికల ముందు ఒక మూడు నెలల క్రితమే కొడిమ్యాలకు తహసీల్దార్గా వారు బాధ్యతలు చేపట్టడం జరిగింది, బదిలీపై రావడం జరిగింది ఇక్కడికి. అయితే వారు వచ్చినప్పటి నుంచి కూడా అంటే తహసీల్దార్ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి కొంతమంది సిబ్బందిపై వారు దురుసుగా వ్యవహరిస్తున్నారని వారిపై మౌఖికంగా జిల్లా కలెక్టర్కు వారు ఫిర్యాదు చేసినట్టు అక్కడ సంబంధిత వారి సిబ్బంది వారి యొక్క ఉద్యోగులే ఫిర్యాదు చేసినట్టు మనకు యొక్క వార్తా సమాచారము. అయితే దీనిపై కలెక్టర్ స్పందించడం జరిగింది. వెంటనే వారిని బదిలీ చేయడం జరిగింది. ఎండపల్లి మండలానికి బదిలీ చేస్తూ అక్కడ వాస్తవంగా మనం ఒకటి గమనించాల్సింది ఇక్కడ ఏంటంటే గత మూడు నాలుగు రోజుల క్రితమే జగిత్యాల జిల్లాలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో, అంటే ఈ జోన్లో మనకు ఎక్కడైతే ఈ వర్తిస్తుందో ఇక్కడ తహసీల్దార్ల బదిలీలు ఆల్రెడీ జరిగిపోయినాయి. కానీ దాంట్లో కొడిమ్యాల మండల తహసీల్దార్ బదిలీ కాలేదు మొదట. కానీ ఈ ఇలాంటి ఫిర్యాదులు రావడం వల్ల మళ్ళీ కొడిమ్యాలలో పనిచేస్తున్న తహసీల్దార్గా పనిచేస్తున్న రవికాంత్ను ఎట్టకేలకు బదిలీ చేయడం జరిగింది. వారిని ఎండపల్లి మండలానికి బదిలీ చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ వాస్తవంగా బదిలీపై రావడం జరిగింది. రాజామణి ఎండపల్లి మండలానికి నూతన తహసీల్దార్గా గత మూడు నాలుగు రోజుల క్రితమే అక్కడికి బదిలీపై రావడం జరిగింది. బదిలీపై వచ్చినప్పుడు కూడా అక్కడ ఇంకా ఛార్జ్ తీసుకోలేదు రాజమణి. అయినప్పటికీ కూడా ఎండపల్లికి రవికాంత్ను పంపించడము, అక్కడి నుంచి అక్కడ బదిలీపై వచ్చినటువంటి రాజమణిని కొడిమ్యాలకు ప్రత్యేకంగా ఇక్కడికి బదిలీపై పంపించడం జరిగింది. జిల్లా కలెక్టర్ దీనిపై కొంత చొరవ తీసుకొని ఇలాంటి భవిష్యత్తులో కూడా పునరావృతం కాకుండా ఎక్కడ కూడా అధికారులపై నిర్లక్ష్యంగా అంటే పయాస్తిగా తహసీల్దార్ కార్యాలయంలో కావచ్చు, ప్రభుత్వ కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బందిపై పై అధికారులు ఈ విధంగా చేయడం సరైన విధానం కాదు అని వారికి ఒక పనిష్మెంట్గా ఇక వీరిని ఇక్కడ నుంచి అక్కడికి పంపించడం జరిగింది. అయితే అక్కడ రాజమణి బాధ్యతలు తీసుకోనప్పటికీ కూడా వారిని అక్కడ నుండి కొడిమ్యాలకు కూడా ప్రత్యేకంగా బదిలీ చేయడం జరిగింది. ఇది ఒక వెలుగు పత్రికలో రావడం జరిగింది. ఇది వెలుగు పత్రిక కొడిమ్యాల మండల విలేకరి గణేష్ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, సైబర్ మోసాల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి. ఇది తెలుగు వెలుగు పత్రికలో రావడం జరిగింది. తెలుగు వెలుగు మండల విలేకరి సురేష్ ఈ యొక్క వార్తను వారి పత్రికలో ప్రచురణ చేయడం జరిగింది. వాస్తవంగా ఈ మధ్యన కొడిమ్యాల మండలంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కూడా కొంత సైబర్ నేరాలు అనేటివి పెరిగిపోతూ ఉన్నాయి. కొంత సైబర్ నేరగాళ్ళు ప్రత్యేకంగా దీనిపై దృష్టి పెట్టి ఈ మధ్యలో ప్రజాపాలన కార్యక్రమంలో కావచ్చు, లేకపోతే అనేక విధాలుగా ఆ ప్రభుత్వాలు అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాల పేర్లు చెప్పి, అంటే కొంతమంది ఫోన్ చేసి మీకు ఈ సీ మీరు ఈ స్కీమ్ రావాలంటే మీకు ఈ స్కీము మీకు మీరు మీరు అనుకూలంగా ఉన్నారు, మీరు అర్హులు కాబట్టి మీకు ఇది వర్తించాలంటే మీ ఫోన్ నంబర్ చెప్పండి అని, మీ బయోడేటా చెప్పండి అని వారు అనవసరంగా ఇట్లాంటి డాటాను తీసుకొని అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులను డ్రా చేయడం జరుగుతూ ఉంది. సైబర్ నేరగాళ్ళు తీవ్రమైన పెరిగిపోతూ ఉంది కాబట్టి ప్రజలు కూడా, ముఖ్యంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా ఫోన్ చే ఎవరు కూడా ఏ ప్రభుత్వ శాఖ నుంచి కూడా మీకు ఎవరు స్వయంగా ఫోన్ చేసి మాట్లాడే పరిస్థితులు ఎక్కడ ఉండవు. మీ డాటా చెప్పండి అని ఎవరు కూడా అడగరు. అలాంటిది ఎవరు కూడా మీ వ్యక్తిగత డాటాను కావచ్చు, వ్యక్తిగత వివరాలు కూడా ఎవరికి ఫోన్లో కానీ ఎక్కడ కూడా అందించవద్దని కూడా ఆ యొక్క వార్తా సారాంశం మనం కూడా చెప్తా ఉన్నాం. AVM NEWS ఛానల్ ద్వారా కూడా ముఖ్యంగా కొడిమ్యాల మండలంలో కావచ్చు, వివిధ ప్రాంతాల్లో కూడా మీరు ఎవరు ఫోన్ చేసినా మీకు కూడా మీ వ్యక్తిగత వివరాలను ఎవరైనా అడిగితే కూడా మీరు ఫోన్ ద్వారా మాత్రం ఎవరికి చెప్పకూడదు. సంబంధిత అధికారులకు సంబంధిత అధికారులను సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. పూర్తి స్థాయిలో మీరు నిర్ధారణ చేసుకున్న తర్వాతనే మీరు నేరుగానే మీరు ఎవరైనా మీరు అడిగితే మాత్రం నేరుగానే వాటితో మాట్లాడి మీ ఆధారాలు ఇవ్వాలి, అంతే తప్ప ఫోన్ ద్వారా మాత్రం ఎవరు మీ వ్యక్తిగత మీ యొక్క వివరాలు అడిగితే మాత్రం ఎవరికి ఇవ్వకూడదని కూడా మన AVM NEWS ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ సైబర్ నేరగాల ద్వారా కొంత ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. వెంటనే కూడా ఎవరైనా ఫోన్ చేసినా కూడా ఫస్ట్ ఆ పోలీసులకు కూడా సమాచారం అందించాల్సిన అవసరం కూడా ఉంటుంది. పలు జాగ్రత్తలు కూడా తీసుకోవాలని కూడా, తొందరపడకూడదని కూడా మనం చెప్పడం జరుగుతూ ఉంది. మరొక ప్రముఖమైన వార్త, వేటగాళ్ళ గురి తప్పుతోంది. ఇది దిశ పత్రిక కరీంనగర్ బ్యూరో రావడం జరిగింది. దిశ పత్రిక కరీంనగర్ ప్రమోద్ దిశ బ్యూరో, కరీంనగర్ జిల్లా బ్యూరో యొక్క వార్తను ఒక స్టోరీ రూపంలో వేయడం జరిగింది. వాస్తవంగా అడవుల ప్రాంతాలలో ముఖ్యంగా కొంతమంది వేటగాళ్ళు ముఖ్యంగా అడవి జంతువులపై కన్నేసి వాటిని రోజు వే వేటాడము, వారిని వేటాడి చంపి వారి యొక్క మాంసాన్ని కూడా వారు అమ్ముకోవడము ఈ విధంగా జరుగుతూ ఉంది. కాబట్టి దీనిపై వారు అంటే కఠిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా అక్కడ ఏం జరుగుతూ ఉందంటే అక్కడ బాంబులు పెట్టడము, వాటిని అంతమించాలని ఒక తీవ్రమైనటువంటి కొన్ని వారు చర్యలు తీసుకోవడం వల్ల వాటి వల్ల వాటి వల్ల ప్రజలు ఇబ్బంది పాలవుతున్నారు. ప్రజలు కొంతమంది చనిపోయే ప్రమాదం ఉంది. అదేవిధంగా కొన్ని జంతువులు కూడా చనిపోతూ ఉన్నాయి. ఈ విధంగా మీరు అంటే అడవి ప్రాంత అధికారులు కావచ్చు, ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే స్థానిక ప్రజలకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది.